ఎప్పుడైనా ఊహించారా హైదరాబాద్ నుంచి విజయవాడ ఫ్లైట్ టికెట్ ఇరవై ముప్పై వేల రూపాయలు చెల్లించాలని ఎవరైనా అనుకుంటారా? ఎంత దారుణంగా విమానయానం ఉందో ఈ టికెట్ రేట్లు మనకి చెప్తాయి. ఢిల్లీ నుంచి విజయవాడ రావాలంటే ఏకంగా అరలక్ష రూపాయల వరకు సమర్పించుకోవాల్సి వచ్చింది. ఇలాంటి పరిస్థితి ఎందుకు దాపురిస్తుంది? జనం జేబులు ఇలా బాహాటంగా కొల్లగొట్టేస్తుంటే ప్రభుత్వం ఏం చేస్తుంది? ముఖ్యంగా ప్రభుత్వంలో పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉన్న కింజరాపు Rammohan Naidu బాధ్యత ఎంత? ఇదే ఇప్పుడు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారుతోంది. ఇండిగో సంస్థ పైలట్ల కొరత, సిబ్బంది కొరత పేరుతో తన విమాన సర్వీసులు ఇష్టారాజ్యంగా నిలిపేస్తుంది. దేశంలో అరవై శాతం పైగా విమాన సర్వీసులు నడుపుతున్న ఆ సంస్థ ఇప్పుడు విమానాలు ఆపేయడంతో ఇండియా మొత్తం స్తంభించిపోతుంది. ఇండిగో ఆగిపోతే ఇండియా ఆగిపోవాలా అనే మాట వినిపిస్తుంది. మరి ఇంతగా ఇండిగో కారణంగా ఇండియన్స్ అంతా ఇక్కట్లు పాలవుతున్నటువంటి నేపథ్యంలో పౌర విమానయాన శాఖ ఏం చేస్తున్నట్టు? ఆ శాఖ మంత్రి ఎక్కడున్నట్టు? ఇదే ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతున్న విషయం. కింజరాపు రామ్మోహన్ నాయుడు వ్యవహార శైలి మీద తీవ్రమైన విమర్శలు వస్తున్నాయి. రామ్మోహన్ నాయుడు కారణంగానే పరిస్థితి ఇక్కడి వరకు వచ్చింది అంటూ అందరూ దుయ్యబడుతున్నారు. మోదీ సర్కారు వైఫల్యం, అందులో మంత్రిగా ఉన్న రామ్మోహన్ నాయుడు నిర్లక్ష్యం జనాల జేబులు కొల్లగొట్టేదానికి కారణమవుతుంది అనే అనుమానం వ్యక్తమవుతోంది. అదే సమయంలో ప్రయాణికులు చాలామంది భారీ మొత్తంలో వెచ్చించి ఏదో రకంగా గమ్యానికి చేరదామనుకున్న విమానం ఎప్పుడు ఎగురుతుందో, ఎంతసేపటికి ఎగురుతుందో, ఎలా ఎగురుతుందో కూడా అర్థం కానటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతం దేశమంతటా ఉంది. ఈ పరిస్థితికి కారణంగా రామ్మోహన్ నాయుడు తీరు మీద అంతా దుయ్యబడుతున్నారు. శ్రీకాకుళం నుంచి వరుసగా మూడోసారి ఎంపీగా గెలిచిన ఆయన తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో భాగస్వామిగా ఉండడంతో TDP తరపున కేబినెట్ మంత్రిగా ఉన్నారు. యంగెస్ట్ లీడర్, అనేక భాషల్లో ప్రావీణ్యం ఉన్నటువంటి నాయకుడు, అనర్గళంగా ఉపన్యాసాలు దంచేటువంటి యువకుడు అంటూ గుర్తింపు ఉన్న రామ్మోహన్ నాయుడు విమానయాన సంస్థల ముందు రాజీ పడ్డారా? విమానయాన సంస్థలు జనం నుంచి జేబులు కొల్లగొట్టేస్తుంటే అందులో మామూళ్ళ కోసం ఆశపడ్డారా అని సోషల్ మీడియాలో ఇప్పుడు చాలామంది నిలదీస్తున్నారు. రామ్మోహన్ నాయుడు తీరుని తీవ్రంగా దుయ్యబడుతున్నారు. గతంలో కూడా ఎయిర్ ఇండియా ఫ్లైట్ అహ్మదాబాద్లో ప్రమాదానికి గురైనప్పుడు ఆయన రీల్స్తో సోషల్ మీడియాలో నింపే ప్రయత్నం చేయగా చాలా తీవ్రమైనటువంటి విమర్శలకు గురయ్యారు. చివరికి ఆయన రీల్ కూడా డిలీట్ చేసుకోవాల్సిన పరిస్థితికి వచ్చారు. అలాంటి రామ్మోహన్ నాయుడు వ్యవహార శైలి ఇప్పుడు మరోసారి ఇండిగో కారణంగా వివాదాస్పదమవుతుంది. రామ్మోహన్ నాయుడు రాజీనామా చేయాలి అనే డిమాండ్ అంతవరకు వెళ్తోంది. రామ్మోహన్ నాయుడు తీరు మీద చాలా పెద్ద స్థాయిలో సోషల్ మీడియాలో పోస్టులు వెల్లువెత్తుతున్నాయి. ఇలా రామ్మోహన్ నాయుడు సమస్య పరిష్కారం విషయంలో తాత్సారం చేస్తూ అసలు విషయాన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేయడం వల్లే ఎక్కడ దాకా వచ్చింది అనే వాదన కూడా వినిపిస్తోంది. మొత్తంగా ఏం జరిగినా తెలుగుదేశం పార్టీ తరపున శ్రీకాకుళం నుంచి మూడోసారి ఎంపీగా గెలిచిన Rammohan Naidu ఇలా దేశవ్యాప్తంగా అభాసు పాలవుతున్న తీరు ఆసక్తికరంగా మారుతుంది. ఆయన మీద విమర్శలు వెల్లువెత్తుతున్నటువంటి వైనం చాలా ఆశ్చర్యంగా కూడా కనిపిస్తుంది. అదే సమయంలో Rammohan Naidu మద్దతుగా TDP పార్లమెంటరీ విభాగం నేత లావు కృష్ణదేవరాయలు రంగంలోకి వచ్చారు. ఆయన సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ Rammohan Naidu మీద విమర్శలు సరికాదు అంటూ ఆయనకు మద్దతుగా నిలబడే ప్రయత్నం చేశారు. కానీ Rammohan Naidu వ్యవహార శైలిని, ఆయన ధోరణిని, ఆయన నిర్లక్ష్యాన్ని ఇప్పుడు ప్రయాణికులందరూ పడుతున్న ఆవేదనకు కారకుడిగా అనేక మంది భావిస్తున్నారు. Rammohan Naidu తీరుని తీవ్రంగా తప్పుపడుతున్నారు. ఆయన రాజీనామా చేసిపోవాలి అనే డిమాండ్ని బలంగా వినిపిస్తున్నారు. మరి ఇది చెవికి ఎక్కుతుందా? పరిస్థితిని చక్కదిద్దుతారా? సమస్యని పరిష్కరిస్తారా? ఎప్పటికి తీరుస్తారు? ఎలా జనాన్ని ఆదుకుంటారు? ఏ రీతిన విమానయానాన్ని తిరిగి గాడిలో పెడతారు అనే ప్రశ్నలే ఇప్పుడు ఎదురుగా ఉన్నాయి. Rammohan Naidu నిజంగా సమర్థవంతుడైనటువంటి నాయకుడే అయితే, మాటలతో అందరినీ మెప్పించే నాయకుడిగా గుర్తింపున్న Rammohan Naidu ఇప్పుడు చేతల్లో తన సమర్థతను చాటుకోవాల్సిన బాధ్యత కనిపిస్తుంది. లేకుంటే అత్యంత ఫెయిల్యూర్ పౌర విమానయాన శాఖ మంత్రిగా Rammohan Naidu నిలిచిపోయే ప్రమాదం కూడా కనిపిస్తోంది.